Hi, hello, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. SIIMA award function కి అయితే మనం వచ్చాం కదా. మనతో పాటు అయితే కనుక సెలబ్రిటీ కోచ్ ఉన్నారు మనతో పాటు, అనిల్ ప్రసాద్ గారు. సో మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ మ్యామ్, how are you?
Fine అండి.
చాలా అందంగా ఉన్నారు మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్.
Thank you.
ఇక్కడ మనకు చాలా మంది ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ఫిట్నెస్ కి టైం ఇవ్వడం లేదు, టైం లేకపోవడం వల్ల. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
టైం లేకపోవడం వల్ల కాదండి, డెడికేషన్ అని లేదు, ఫోకస్ అనేది లేదు. సో ఇప్పుడు జనరేషన్ అంతా పబ్బుల్లో తిరగడానికి టైం ఉంది, తందనాలు ఆడడానికి టైం ఉంది. బట్ హెల్త్ కేర్ మీద అసలు ఎక్కడ చూసినా సరే అమ్మాయిలు అబ్బాయిలతో సమానంగా డ్రింక్ చేస్తున్నారు, స్మోక్ చేస్తున్నారు. ఇప్పుడు యూత్ అంతా కూడా అసలు ఇప్పుడు జనరేషన్ అంతా కూడా చాలా తగలడిపోయింది. ఇలా అమ్మాయిలు ఇలా చేస్తే నెక్స్ట్ జనరేషన్ హెల్దీగా ఉండడం అనేది, హెల్దీగా పిల్లలు పుట్టరు. సో అది నేను అవేర్నెస్ తీసుకురావడానికి అన్ని ఛానల్స్ లోనూ నా ఇంటర్వ్యూస్ ఉంటాయి, అన్ని ఛానల్స్ లోనూ నేను మాట్లాడుతున్నాను, చెప్తున్నాను. నేను హీరో సుమన్ గారికి ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కి కూడా అడ్వైజర్ గా ఉన్నాను. సో ఫిట్నెస్ అనేది హెల్త్ is wealth. Health అనేది కాపాడుకోవాలి ఫస్ట్, దాని తర్వాతే ఏదైనా సరే. సో పేరెంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని అబ్జర్వేషన్ అనేది చేయాలి. వాళ్ళు అబ్జర్వేషన్ చేసి పిల్లల్ని పేరెంటింగ్ అనేది కంటిన్యూ చేస్తే కనుక పిల్లలు కొంచెం చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంటది.
చాలా మంది నైట్ పూట నిద్ర పట్టడం లేదంటారు, దీనికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
యాక్చువల్ గా చిన్నదాన్ని కూడా ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వలన ఈ ప్రాబ్లము, అన్ఈవెన్ టైమింగ్స్ లో తినడం వలన. సో చిన్న ఏజ్ లోనే ఎక్కువ మంది అంటే ఇన్స్టెంట్ గా అన్ని ఇన్స్టెంట్ మీద ఆధారపడిపోతారు. బయట ఫుడ్ తినడం, వీటి మీద ఒబేసిటీ ఎక్కువైపోతుంది. సో దానివల్ల చిన్నపిల్లలు కూడా బీపీ, షుగర్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. సో మనం బ్యాలెన్స్డ్ డైట్, టైమింగ్ ఇవన్నీ కనుక తీసుకుంటే తప్పకుండా నిద్ర అంటే డిన్నర్ ఎర్లీగా చేయండి, స్ట్రెస్ తీసుకోకండి, నిద్ర అదే పడుతుంది.
సో మీకు సైబా అవార్డు వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి congratulation.
Thank you so much.
ఇలాంటి అవార్డ్స్ మీకు ఇంకా చాలా రావాలి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా ఇల్లంతా ఫిట్నెస్ అవార్డ్స్ తోనే నిండిపోయి ఉంటారు. సో ఈ రోజు చోటా చోటి ఫ్యాషన్ షో అనేది ప్లాజా హోటల్లో జరిగింది. మోక్ష ఆర్గనైజర్స్ ఎప్పుడు కూడా అద్భుతంగా చేస్తాడు, చాలా బాగా జరిగింది. నిక్కీ కూడా వన్ ఆఫ్ the తన సపోర్టర్ అన్నమాట. సో వీళ్ళంతా ప్రతిసారి మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు ప్రోగ్రామ్ కి. సో చాలా వర్షం వచ్చినా సరే చాలా బాగా జరిగింది. పేరెంట్స్ కూడా పిల్లల్ని ప్రతి రంగంలోనూ, ఇటు ఫ్యాషన్ లోనే కాదు, క్లాసికల్ డ్యాన్స్, మ్యూజిక్, పిల్లలకి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే పేరెంట్స్ తప్పకుండా సపోర్ట్ చేయాలి. గెలిచిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much ma'am.